అందరికీ నమస్కారం. ఈరోజు భగవద్గీత త్రయోదశోధ్యాయంలోని 31, 32 శ్లోకాల గురించి తెలుసుకుందాం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ త్రయోదశోధ్యాయః. క్షేత్రక్షేత్రజ్ఞ విభాగయోగః. శ్రీభగవానువాచ. యదా భూతపృథగ్భావం ఏకస్థమనుపశ్యతి తత ఏవ చ విస్తారం బ్రహ్మ సంపద్యతే తదా. వేర్వేరుగా గోచరించుచున్న ప్రాణులన్నీయును ఒకే పరమాత్మయందు స్థితమైయున్నవనియు, అట్లే అవి అన్నియును ఆ పరమాత్మ నుండియే విస్తరించుచున్నవనియు ఎరింగిన పురుషుడు ఆ క్షణముననే సచ్చిదానంద ఘన పరబ్రహ్మను చేరును. అనాదిత్వాన్నిర్గుణత్వాత్ పరమాత్మాయమవ్యయః శరీరస్థోపి కౌంతేయ న కరోతి న లిప్యతే. ఓ అర్జున, నాశరహితుడైన పరమాత్ముడు ప్రాణుల శరీరములందున్నప్పటికీ అనాది అగుట వలనను నిర్గుణుడు అగుట వలనను ఎట్టి కర్మలకును కర్త కాడు. కనుక కర్మలు అతనిని ఏమాత్రము అంటవు. రేపు 33, 34 శ్లోకాల గురించి తెలుసుకుందాం. డిస్క్రిప్షన్లో శ్లోకం భావం కూడా ఉంటాయి, చూస్తూ వినవచ్చు. శ్రీకృష్ణార్పణమస్తు.